హాయ్ అండి, welcome back my channel. And today వచ్చి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఖాదీ బ బనారసీలో అండి, khadi cotton, khadi silk, khadi Banaras all మొత్తం ఉందండి మీ దగ్గర. ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇవి బయట షోరూంలో తీసుకుంటే మీకు త్రీ థౌజండ్ పైన ఉన్నాయండి. యాక్చువల్గా నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఖాదీ ప్యూర్ ఖాదీ అనమాట. మీకు ఆల్రెడీ వివ్లో కూడా వచ్చేస్తుంది. ఇది ప్రింట్ అయితే కాదు, వివింగే అనమాట. అండ్ సూపర్ కలెక్షన్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. కాస్ట్ వేరియేషన్ అనేది మిడి మిడిలో తగ్గుతుందండి, మీరు చూసుకోండి. ఇది వచ్చి మీకు ఫోర్ ఫిఫ్టీ అనమాట. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. సూపర్ ఐటెం అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు హెవీ పళ్ళు వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బూటీస్తోనే వస్తుందండి కాంట్రాస్ట్. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్లో మీరు యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, బల్క్లో వచ్చాయి కాబట్టి, ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట, హెవీగా ఉండవు. మేము చెక్ చేసి పెట్టడం జరిగింది అనమాట. దీనికి ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్, అది కూడా నేను చూపిస్తానండి. ఇలాగ ఎక్కడైనా పోవడం అలాగ ఉంటుంది, దీన్ని మనం సరి చేసేసుకోవచ్చు. చిన్న చిన్న మిస్టేక్స్. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అనమాట. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ వస్తుంది అనమాట. దీన్ని మనం ఫాల్లో సెట్ చేసేసుకోవచ్చండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే మనకు శారీ అనేది ఇచ్చేస్తారండి. Only four fifty rupees. Clarity మాత్రం మీకు చూపిస్తాను చూడండి ఒకసారి, అంత బాగుంది అనమాట. ఇది వచ్చి లైట్ కలర్ అండి, మనకి ఆఫ్ క్రీమ్ మీద, ఆఫ్ క్రీమ్ ఉంటుంది కదండి, ఆ వైట్ మీద మీకు సన్న ఇది గోల్డ్ స్పాట్ కలర్తో అండ్ సిల్వరు అండ్ కాపరు మొత్తం, మళ్ళీ light gold spot colour super ఉందండి. క్లారిటీ అయితే మీరు చూడొచ్చు. బూటీస్ వస్తుంది బ్లౌజ్ అనమాట, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. సేమ్ ఇందులోనే మీకు ఇంకో కలర్ కూడా ఉంది, పిస్తా గ్రీన్, లైట్ షేడ్ పిస్తా గ్రీన్, చాలా హెవీగా ఉంది, మీరు చూసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. పళ్ళు ఇలా వస్తుంది, బూటీ బ్లౌజ్ వస్తుంది. ఖాదీలో ప్యూర్ ఖాదీ బనారస్ వచ్చిందండి. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం ఐరన్ చేసుకోవాలి, బాగా నలిగిందండి. కొంచెం ఐరన్ చేస్తే చాలా అఫీషియల్గా ఉంటుంది. త్రీ నైంటీ నైన్ అండి, నలిగినందువల్ల త్రీ నైంటీ నైన్. మిస్టేక్స్ అయితే ఎక్కడ ఏమీ లేవు. ఎక్కడైనా చిన్న చిన్న వివింగ్ మిస్టేక్స్ లేకపోతే చిన్న చిన్న హోల్స్, అది కూడా చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాతే పెడుతున్నాం, ఎందుకంటే మిస్ లాట్ కాబట్టి, ఫ్రెష్ మిస్ కాబట్టి మేము చెప్తున్నామండి. మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని, అందుకని అన్నీ ఉంటాయని కాదండి. మళ్ళీ ఫొటోస్ పెట్టమని మాత్రం అడగద్దండి. ఇది వచ్చి మీకు పిస్తా గ్రీన్ అండి, అది త్రీ నైంటీ నైన్. ఇది వచ్చి షేడెడ్ అండి, మరూన్ విత్ గోల్డ్ షేడ్, మీరు చూడొచ్చు gold shade. Four fifty shipping cost extra ఉంటుంది. మొత్తం సిల్వర్ వివింగ్ వచ్చింది, ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. హెవీ పళ్ళు వచ్చిందండి, చాలా వచ్చింది, జాందాని టైప్ వచ్చింది, చాలా బాగుంది, ఫోర్ ఫిఫ్టీ. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు బ్యూటిఫుల్ నేత కల్నేత కలర్ షైనింగ్ కూడా ఇది ఇది కూడా వచ్చిందండి. సేమ్ అనమాట, same quality, four fifty, super ఉంది. మీరు చూడండి, అసలు దగ్గరగా కూడా చూపిస్తాను నేను, అంత బాగుంది, షైనింగ్ ఉంది. కొంచెం ఐరన్ అనేది ప్రతి ఒక్కటి చేసుకోవాలి, ఎందుకంటే లాట్లో వచ్చినప్పుడు నలిగి వస్తుంది కాబట్టి. అండ్ ప్రీవియస్లో చాలా మంది అడిగారు, నేను లాట్ అప్పుడు ఓపెన్ చేయలేదు, మళ్ళీ వచ్చిందండి శారీ. ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అంత బాగుంది శారీ అయితే. Super colour combination cream.
అదే హాఫ్ క్రీమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు మంచి బ్యూటిఫుల్ ఖాదీలో బనారసి. అసలు క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో. అఫీషియల్ అనమాట, టీచర్స్కి కానీ జాబ్స్కి కానీ. ఇది ఏంటంటే ఖాదీలో ఫస్ట్ మనకు వచ్చేది పైన షైనింగ్ అనేది చాలా వస్తుందండి, దానివల్ల ఇది ఖాదీ అయింది అనమాట. చాలా హెవీగా ఉంటుంది, మనకి కంఫర్ట్గా ఉంటుంది. దీనికి మీకు పళ్ళు అనేది చాలా గ్రాండ్గా ఇచ్చారు. బార్డర్ వచ్చి ప్లెయిన్ ఇచ్చి బా ఇట్లా ఇచ్చారు కడ్డీ. నెక్స్ట్ అండి గోల్డ్ స్పాట్ కలర్ సూపర్ ఉంది, ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. పైన కింద సేమ్ వస్తుంది, కొంచెం హెవీ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది. ఇది డార్క్ కలర్ అండి, ఇక్కడైతే పీచ్ కలర్ కనిపిస్తుంది, dark gold spot. And next super ఉందండి. అసలు హెవీలో ఈ కలర్ దొరకడమే, ఇంత షైన్లో దొరకడమే కష్టం అండి, అంత బాగుంది. ఇది వచ్చి మెహందీ dark green with same golden with copper with మీకు సిల్వర్ జరీ మిక్సింగ్ అండి, సూపర్ ఉంది. సేమ్ దీనికి పళ్ళు అనేది మీకు స్ట్రైట్ లైన్, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చాలా హెవీగా ఉంది. Four fifty. And next వచ్చి మీకు ఖాదీలోనే చూడండి బనారసి వస్తుంది, ప్యూర్ వర్క్ వస్తుందండి మొత్తం అనమాట. ఆ మొత్తం శారీ మొత్తం ఇలా కింద వస్తుంది, పైన వచ్చి వర్క్ వస్తుంది, మీకు బూటీది వస్తుంది. బ్లౌజ్ అయితే వివింగ్ అండి, ఐరన్ అయితే compulsory. Four fifty, shipping cost extra ఉంటుంది. ఇది వచ్చి అసలు అలా ఇలా లేదండి శారీ అయితే, ఐరన్ మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలి. శారీలో నేను దగ్గర నుంచి చూపిస్తా, బూటీస్ చూడండి మీకు తెలిసిపోతుంది. ప్యూర్ పింక్ అనమాట, మంచి పింక్ కలర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ అండి. నేను కాస్ట్ అనేది ప్రతి ఒక్కదాన్ని చెప్తున్నా. ఇదైతే కొంచెం బ్లౌజ్ రాలేదనుకుంటా అండి, ఇది ఒక్కటే మీకు టూ నైంటీ నైన్ పడుతుంది. ఖాదీ బనారస్లో ప్లెయిన్ మీద మా డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ ఇక్కడ మీకు నెమలి పింఛం కలర్ కనిపిస్తుంది, మిక్సింగే ఇది, డార్క్ గ్రీన్ లో అది వస్తుంది. ఇది వచ్చి మీకు పింక్, రోజ్ పింక్ జరీ అండి. ఇది వచ్చి మీకు two ninety nine. And next వచ్చి ఖాదీలో అండి, ఇది ఒక దగ్గర హోల్ ఉందండి, లోపలికి పోవచ్చు అనుకుంటున్నాను నేను. ఇది వచ్చి పీచ్, బేబీ పీచ్ అంటాం కదండి, ఆ పీచ్ అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకి ఎక్కువ వే చేస్తాం ఈ కలర్, సూపర్ ఉంది, హెవీ పళ్ళు వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ అండి, చిన్న హోలేనండి. ఇది ఆల్రెడీ ముందు అడిగారండి చాలా అని, దీని లాట్లో కూడా వచ్చింది. ఫోర్ శారీస్ అవైలబిలిటీ ఉంది, కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోండి. Dark green with gold super ఉంది. మరూన్ కలర్ జాకెట్ వస్తుంది దానికి, పళ్ళు కూడా అలానే వస్తుంది. ఇదైతే ఇది కూడా కొంచెం తక్కువ ఉందండి, ఫోర్ మీటర్స్ అంటే ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ వరకు ఉండొచ్చు. అంటే బ్లౌజ్ కానీ కట్టు చెంగుకు సరిపోకపోవచ్చు, ఫ్రాక్ కానీ అలాగా, లేదంటే కట్టు చెంగుకు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది. ఇది వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్, చాలా heavy quality, three fifty rupees. And next వచ్చి మీకు టూ నైంటీ నైన్లో మొత్తం ఇలాగే జరీ లైన్స్ వస్తుందండి, కొంచెం బార్డర్ దగ్గర నలుగు ఉంటుంది. టూ నైంటీ నైన్ మొత్తం ఇలానే వస్తుంది. మీకు ఇందాక చూపించిన మోడల్ ఇంకొక శారీ కూడా ఉందండి, four fifty same sari, four fifty. పెసరపచ్చ డార్క్ అండ్ లాస్ట్ వన్ వచ్చి మీకు ఇక్కడ చూస్తున్నట్టయితే బ్లాక్ అండి, బ్లాక్ అన్నమాట. హెవీ బ్లాక్ చాలా మంది అడిగారు. నేను దగ్గరగా చూపిస్తాను మీకు బ్లాక్. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. కాపర్తో వచ్చింది, ఫోర్ ఫిఫ్టీ అనమాట. మీకు పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ కూడా మీకు బూటీస్తో వస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you.